డార్మెటరీలో రెడీ అయ్యి లగేజ్ మొత్తం లగేజ్ కౌంటర్లో పెట్టాను. ఇక్కడ నుంచి మనం దేవుడి దర్శనానికి వెళ్ళాలన్నమాట. పూజకు కావాల్సిన సామాన్ తీసుకున్నాను. అండ్ నేనైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళాను. దర్శనం అయితే ట్వంటీ టు థర్టీ మినిట్స్ లోపే అయిపోయింది. అండ్ ఇక్కడ కనిపిస్తున్నదే రాజగోపురం అనమాట. రాజగోపురానికి ఎదురుగా లెఫ్ట్ సైడ్ కి పెద్ద రావి చెట్టు ఉంటది. ఇది చాలా పురాతనమైనది. చెట్టు కిందకు పూజ చేస్తారు అనేది అక్కడ వాళ్ళు క్లియర్ గా మెన్షన్ చేశారు. అండ్ ఇది వచ్చేసి గోశాల. ఎలాగో టైం ఉంది కదా అని చెప్పేసి మొత్తం అన్ని కవర్ చేశాను. ఇది మొత్తం ఫ్రీ దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ చాలా ఖాళీగా ఉంది. అండ్ ఈ టెంపుల్ లో దర్శనం చేసుకోవాలనుకుంటే morning is the best time అని చెప్పొచ్చు. ఎందుకంటే అందరూ వ్రతంలో బిజీగా ఉంటారు. కొత్తగా పెళ్ళైన జంట దగ్గర నుంచి షష్టి పూర్తి చేసుకునే వయసున్న వాడి దాకా ప్రతి ఒక్కరు వ్రతాన్ని జరిపించుకుంటారు. అండ్ ఇది చాలా ఫేమస్ అయినటువంటి సత్యనారాయణ స్వామి ప్రసాదం. టేస్ట్ చేసేదాకా అర్థం కాలేదు ఎందుకు ఇంత ఫేమస్ అయిందో. ప్రసాదం కూడా తీసుకుని బయటకు వచ్చాక ఇలా రాముల వారి టెంపుల్ ఉంటది, అక్కడ కూడా దర్శనం చేసుకోండి. ఈ టెంపుల్లో వినాయకుడు, శివుడు, అలాగే సతీ సమేతంగా సత్యనారాయణ స్వామి వారు మనకు దర్శనం ఇస్తారు. అండ్ ఇది చాలా పురాతనమైన ప్రసిద్ధి కాంచిన టెంపుల్. పక్కన కనిపిస్తున్నదే హంపా నది, రత్నగిరి పర్వతం పక్కనే ఉంటుంది.